మిత్రులందరికీ శుభోదయం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. శ్రీకృష్ణ జయంతి సందర్భంగా అందరికీ కూడా జై శ్రీకృష్ణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవ సుతం దేవం అంటే వసుదేవుని యొక్క కొడుకైనటువంటి దేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానునికి కంస చాణూర మర్దనం, కంసుడు అనేటువంటి రాక్షసుడు, చాణూరుడు అనేటువంటి రాక్షసుడు, ఈ ఇరువురిని సంహరించినటువంటి వాడు. అదేవిధంగా దేవకీ పరమానందం, శ్రీకృష్ణుని యొక్క తల్లి అయినటువంటి మాతృమూర్తి అయినటువంటి దేవకికి చాలా పరమానందాన్ని, అమితమైనటువంటి సంతోషాన్ని కలిగించినటువంటి వాడు అయినటువంటి శ్రీకృష్ణుడికి నేను అదేవిధంగా జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం అంటే ఈ విధంగా వసుదేవుని యొక్క కొడుకైనటువంటి కంసుడు, చాణూరుడు అనేటువంటి రాక్షసులను సంహరించినటువంటి వాడు కృష్ణుడి యొక్క తల్లి అయినటువంటి దేవకికి పరమానందాన్ని, ఎక్కువ అమితమైనటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించినటువంటి వాడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడికి మరియు జగత్తుకు గురువైనటువంటి శ్రీకృష్ణ భగవానుడికి నేను నమస్కారం చేస్తున్నాను అనేటువంటిది ఈ యొక్క శ్లోకం యొక్క అర్థం. అయితే శ్రీకృష్ణుడు అనగానే చాలామందికి శ్రీకృష్ణుడు అష్టమి నాడు పుట్టాడు, అష్టమి నాడు ఉంటే అష్ట కష్టాలు కలుగుతాయి, శ్రీకృష్ణుడు అనేక రకాల కష్టాలు, నిందలు భరించాడు కాబట్టి అష్టమి నాడు పుట్టకూడదు అనేటువంటిది. ఆ పుట్టడం అనేటువంటి మన చేతుల్లో లేదు. కానీ ఇప్పుడు ఈ ఆధునిక కాలంలో దారుణమైన విషయం ఏంటంటే ఈ అష్టమి నాడు పుట్టకుండా మరి ఈ సిజేరియన్ ఆపరేషన్ అనేటువంటిది ఆపడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇది ఎంత ఘోరం అంటే మనం ఆలోచించవచ్చు. అయితే ఈ అష్టమి యొక్క తిథి గురించి ఈరోజు అష్టమి అంటే 8 సంఖ్య. చాలామందికి అదృష్ట సంఖ్య కూడా 8 అనేటువంటిది ఉంటుంది. నా కారు యొక్క నంబర్ కూడా 8. అయితే నాకు అటువంటి ఏం లేవు. అయితే చాలామందికి 8 అనేటువంటి 88 కానీ, 888 కానీ, 4 8s కానీ ఇట్లా ఒక ఫాంటసీ నంబర్ కూడా తీసుకోవడం జరుగుతుంది ఆర్టీఓ ఆఫీస్ నుంచి. అయితే ఈ అష్టమి అనేటువంటిది గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడికి 8కి ఉన్నటువంటి సంబంధం మీరు తెలుసుకుందాం. ఈ అష్టమి అనేటువంటిది మనకు ఉన్నటువంటి తిథుల లోపట 8వ తిథి. మనకు 15 తిథులు ఉంటాయి కాబట్టి మరి పూర్ణిమ నుంచి అమావాస్య వరకు ఈ యొక్క అష్టమి అనేటువంటిది 8వ తిథి. ఇక రెండవది ఏంటంటే శ్రీకృష్ణుడు దేవకీ దేవికి ఎనిమిదవ సంతానం అనేటువంటిది. ఇక్కడ కూడా ఎనిమిదవ సంతానంగా శ్రీకృష్ణుడు జన్మించడం జరిగింది కాబట్టి ఇది రెండవ విషయం. అదేవిధంగా దశావతారాల్లో మనకు 10 అవతారాలు, ఆ భగవంతుని యొక్క అవతారాలు 10 కాబట్టి ఆ దశావతారాల్లో కూడా ఎనిమిదవ అవతారము శ్రీకృష్ణుని యొక్క అవతారం కాబట్టి ఇక్కడ కూడా మళ్ళీ 8 వచ్చింది. అదేవిధంగా శ్రీకృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు, అష్ట భార్యలు అనేటువంటిది కాబట్టి ఇక్కడ కూడా 8 అనేటువంటిది శ్రీకృష్ణుడికి మళ్ళీ రావడం జరిగింది. అదేవిధంగా శ్రీకృష్ణ భగవానుడు జీవించినటువంటి కాలం, మనిషిగా మానవుడుగా జీవించినటువంటి కాలం 125 సంవత్సరాలు. అయితే ఈ 1, 2, 5 కలిపితే మళ్ళీ 8 వస్తుంది కాబట్టి ఇక్కడ కూడా 8 సంఖ్య రావడం జరిగింది. అదేవిధంగా గీతా శ్లోకాల లోపట మరి 701 శ్లోకాలు శ్రీకృష్ణుడు బోధించడం జరిగింది కాబట్టి 7 ప్లస్ 1 is equal to 8, ఇక్కడ కూడా 8 రావడం జరిగింది. అదేవిధంగా మనకు శ్రీకృష్ణుడు అంటే శ్రీ మహావిష్ణువు యొక్క అంశ కాబట్టి శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రం ఏదైతే ఉందో, ఈ యొక్క ఓం నమో నారాయణ అనేటువంటి మంత్రం లోపల ఎనిమిది అక్షరాలు ఉంటాయి కాబట్టి దీన్ని అష్టాక్షరి మంత్రాలు. కాబట్టి అష్ట అంటే మళ్ళీ 8, 8 రావడం జరిగింది. అదేవిధంగా విశ్వం విష్ణు వషట్కారో అనేటువంటిది, అంటే విష్ణు సహస్రనామాల లోపట ఈ భీష్మాచార్యుడు చెప్పినటువంటి ఈ విష్ణు సహస్రనామాలు, విష్ణువుకు 1000 నామాలు ఉంటాయి కాబట్టి ఈ 1000 నామాల్లో ఒకటి ఏంటంటే విశ్వం విష్ణు, ఈ విశ్వమంతా వ్యాపించినటువంటి వాడు. విశ్వమంతా అంటే ఏంది? కేవలం ఒక దిక్కు కాదు, నాలుగు దిక్కుల కాదు, ఎనిమిది దిక్కుల, అంటే ఇక్కడ కూడా ఎనిమిది దిక్కుల వ్యాపించినటువంటి విష్ణుమూర్తి అనేటువంటిది. కాబట్టి ఇక్కడ కూడా 8 రావడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా శ్రీకృష్ణుని యొక్క విశ్వరూపం అనేటువంటిది చూసినటువంటి విషయం లోపల శ్రీకృష్ణుని విశ్వరూపం చూసినటువంటి వారు ఎవరంటే ప్రత్యక్షంగా మరి అర్జునుడు చూశాడు, భీష్మాచార్యుడు చూశాడు, హనుమంతుడు అంటే శ్రీకృష్ణుడు అర్జునుడి యొక్క రథం పైన మరి ఆ యొక్క కపిరాజు జెండా పట్టుకొని ఆ జెండా పైన ఉండడం జరుగుతుంది. ఆ యొక్క హనుమంతుడు చూశాడు, మళ్ళా భూదేవి చూసింది, సూర్య చంద్రులు చూశారు, సంజయుడు చూశాడు. ఇక్కడ భగవద్గీత ఏ విధంగా అయితే యుద్ధం జరుగుతుందో అదంతా కూడా ధృతరాష్ట్రుడు చెప్తుంటాడు కాబట్టి సంజయుడు యొక్క విశ్వరూపం చూశాడు. ధృతరాష్ట్రుడు కూడా తన కళ్ళు గుడ్డైనా కానీ మనసు లోపట, తన మనసులో సంజయుడు చెప్పగా ఇట్లా విశ్వరూపం ఉంది, విశ్వరూపం చూపిస్తున్నాడు కృష్ణుడు అంటే మనసు లోపట విశ్వరూపం. ఈ విధంగా ఎనిమిది మంది ఈ యొక్క విశ్వరూపాన్ని చూడడం జరిగింది. కాబట్టి ఈ శ్రీకృష్ణుడు అనేటువంటి వాడుకి ఈ 8 సంఖ్య అనేటువంటిది ఇంత గొప్ప సంబంధం ఉంది. కాబట్టి ఈ అష్టమి తిథి అనేటువంటిది అష్టమి నాడు పుడితే అష్ట కష్టాలు వస్తాయి అనేటువంటిది అబద్ధము. అష్ట కష్టాలు తొలగుతాయి అనేటువంటిది ఈ యొక్క శ్రీకృష్ణుడిని పూజించినట్టయితే అష్టమి తిథి అయినా కానీ అష్ట కష్టాలు తొలగుతాయి అనేటువంటిది ఇక్కడ మనం తెలుసుకోవాలి. కాబట్టి మనం ఈ శ్రీకృష్ణుని ఈరోజు మనం పూజించడం అలవాటు చేసుకుందాం. జై శ్రీకృష్ణ, జై గీత. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అని కోరుతూ దేశం కోసం, ధర్మం కోసం జై శ్రీకృష్ణ, జై గీత.